రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు చేకూరి రమేష్ బాబు అండి. మా ఫాదర్ పేరు రామారావు అండి. మాది గ్రామం ఖమ్మంపాడు, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లా అండి. అది మేపుడు ఇట్లా ఈ విధంగా పాలు 3 డేస్ తర్వాత కొంచెం స్లో తగ్గించడం వల్ల ఆకలి అయితేనే అది ఏదో ఒకటి తినడం కోసం చూస్తుందండి. అందువల్ల మా ఈ దూళ్ళు చూడనప్పుడు వారం 10 రోజులు దూళ్ళు కూడా మేత తింటూ ఉంటాయి. అదే మనం పాలు దూడ బాగా రావాలని చెప్పి పాలు ఎక్కువ వదిలిపెడితే అది ఎన్ని రోజులు ఉన్నా మేత పట్టదు. దానికి బాడీలో అన్నీ కావాల్సినవన్నీ రావు కదా. మేత కూడా తింటే అది పేడ పెట్టే అచ్చం పాలు వదిలిపెడితే పాలు ఎక్కువ కూడా తెల్లంగా పారుకుంటాయండి కొన్ని. మళ్ళీ పాలు పుట్టి దాంట్లో పురుగులు పోయి వాన ఎర్రలాగా తయారయ్యి అది రోగం తయారైద్ది. ఇప్పుడు ఇట్లా మేత పట్టడం వల్ల ఏంటంటే పాలు తక్కువ ఇస్తాం, మేత పట్టి అన్నీ ఇంకా యాక్టివ్గా తయారయ్యి ప్రాబ్లం అనేవి రావు అసలు. ఎటువంటి నాకు కంపల్సరీగా 10 డేస్ లోపల మేత పడతాయండి. కావాలని మీరు చూసుకోవచ్చు ఇట్లా విధంగా.
చాలా మంది అనుకుంటే కొంతమంది మనం స్టార్టింగ్ దూడలతో మనం కొనుక్కొని లేగలు లేదా పేలు మనం కొనుక్కొని స్టార్ట్ అవుదాం అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఒక లేగని ఎన్ని నెలల వయసు లేగని కొనుక్కొని వాళ్ళు పేయిన్ లేదా కొనుక్కొని కొన్నప్పుడు చూడగానే పెయిన్ లేగని చూడగానే ఇది చాలా ఆరోగ్యంగా చలాకీగా ఉందని మనం ఎలా చూసి గుర్తుపెట్టాలి?
ఆరోగ్యంగా ఉన్నదానికి స్కిన్ పల్సగా ఉంటుంది, మంచిగా ఉంటుందండి. దానికి ఉన్న ఇంటికి ఉంటుంది కదా, నున్నంగా ఉంటుంది. అది వీక్గా ఉండి తేడా ఉన్నది నిక్కర పొడుచుకుని ఉంటాయండి ఎంట్రికలు. ఇప్పుడు ఇది ఉంది, నున్నంగా ఉంటుంది, అది కొద్దిగా బొరుసు బొరుసుగా ఉన్నది. ఇట్లా బలం బాగా యాక్టివ్గా ఉన్నదానికి అదొకటి. మనం మనిషి బాగున్నా కూడా చెవులు నిక్కర పొడుచు వస్తాయండి యాక్టివ్గా ఉన్నాయి. తెలివిగా అట్లా కొన్ని చెవులు ఏడాడేసి ఉంటాయి. ఆ చెవులు కూడా కొన్ని నిక్క ఏడాడేసి ఉంటే అది వీక్గా ఉన్నట్టేనండి.
కొత్త వాళ్ళు రాగానే చూలు గమనించాలి.
ఇప్పుడు చెవులు ఉన్నాయి కదా, అవి అట్లా నిక్కరపరుచుకొని ఉండాలి. కొన్ని ఏడాలు వేసి డల్లుగా ఉంటాయి. ముఖం కూడా పేరు చూస్తే నిద్రపోతా కళ్ళు మోతా ఉంటాయి. అవి వాటిలో ప్రాబ్లం ఉన్నట్టు కంపల్సరీగా.
ఓకే.
అదొకటి. ఎముకలు అన్నీ చర్మం స్మూత్గా ఉండాలి. బలం కూడా మెయిన్ కదండి. కొన్ని బలం ఉన్నా చర్మం స్మూత్గా ఉండదు. వీక్గా ఉన్నట్టు కూడా చర్మం స్మూత్గా ఉంటుంది. మెయిన్ చర్మం స్మూత్గా ఉండాలి. నిక్కర పొడుచుకొని నల్ల కప్పు వేసింది అంటారు. కొన్ని వీక్ అయితే నల్ల కప్పు వేస్తాయి. అట్లా ఉండకూడదు.
ఓకే.
యాక్టివ్గా ఉండాలి ముందు. మెయిన్ చూడంలో అనేది అది మనుషులు వస్తుంటే కూడా కంపల్సరీగా యాక్టివ్గా ఉన్నది మనిషిగా చూస్తాయండి.
ఓకే. వీళ్ళు సహజంగా ఈ జలుబులు వస్తూ ఉంటాయి, రక్తహీనత వస్తూ ఉంటుంది సరిగ్గా మేయక, లేకపోతే తల్లి చనిపోయిన వాటిలో ఇదిగా ఉంటాయి. అటువంటి వాటిని మనం ఎలా కాపాడుకోవాలి, ఎలా జాగ్రత్త చేసుకోవాలి సార్?
తల్లి చనిపోతే కంపల్సరీగా ఏరియా పాలు అయితే కంపల్సరీ పాలు తాపాల్సిందేనండి. పాలు అనేది అయితే మాత్రం 3 months పాలు తాగాలి. పాలు లేకుండా దానా పెట్టినా కూడా వేస్టే. 3 months వరకు పాలతో పెరగాలండి. కాకపోతే పాలతో పాటు కంపల్సరీ మేత పట్టాలి. మేత బట్టి పాలు తాగితే ఆ యాక్టివ్గా ఉంటాయి.
ఓకే. మన దగ్గర పెయ్యలు దూడలు కూడా మంచి సైజులు రావాలి, హెల్దీగా ఉండాలి. అంటే అప్పుడు ఎలా చిన్న వాటిలో కూడా గర్భసంచులు అనేటువంటి కొన్నిట్లు లేకుండా పడతాయి అంటారు. అది అసలు ఎలాంటి సమస్య పశువుల్లో వీటిలో ఉంటుందా?
అట్లా
అవి ఎలా గమనించాలి?
గర్భం అనేది ఎప్పుడూ తగులుతాయండి, మనకైతే అట్లా ఎప్పుడు తగలలేదు. గర్భం లేకుండా ఉంటాయి ఉండి, అందుకే కొన్ని గొడిపోతాయి అంటారు కదా, ఎన్నాళ్ళు ఉన్న కట్టవు. అట్లా ప్రాబ్లం అయితే ఎప్పుడు జరగలేదు. యాక్టివ్గా పెరగాలంటే 3 months దాటిన కానీ దానా కూడా వేయాలండి.
ఓకే. మనం దూరభారం వెళ్ళి పొరుగు ఊరు సంతల్లో కానివ్వండి, పొరుగు రాష్ట్రాల్లో కానీ మన పశువులు లక్షలు పెట్టుకుంటూ ఉంటాం.
అవునండి.
అటువంటి వాటిలో గొడ్డుబూతు పశువులు మనం గుర్తించడం ఎట్టా?
అదే మన పందిలా అన్న చూసారా, అది వేరు ఉంటుందండి. అదే అనేది బాగా విపరీతం బలం ఉండకూడదండి. ఎప్పుడు మామూలుగానే ఉండాలి. సరిపోని బలం ఉండాలి, బలం ఉండాలి. అటని బలం తక్కువ అని చెప్పి ఎముకలు బయటపడకూడదు.
ఓకే.
సరిపోని బలం ఉండాలి.
ఓకే.
అది యాక్టివ్గా తిరగలిగిద్దండి. ఎప్పుడైతే ఒళ్ళు వస్తే అది ఎండకు పోయి మేత మేయలేదు, ఎండకు పోతే అది ఆయాస పడిపోద్ది.
ఇప్పుడు మనకి నాలుగీతల దాన్ని కూడా వాళ్ళు మేపే విధానాన్ని బట్టి అది రెండో ఈతలా కనపడవచ్చు, మనం చూడటానికి కనపడవచ్చు.
బలం మీద కనపడుతుంది.
మరి అది అప్పుడు అది నాలుగు ఈతలు దాన్ని వాడు రెండో ఈత అని చెప్పి తీసి మనకి చెప్పి మనకి అమ్మాడు అనుకో, అప్పుడు ఎట్టా మన పరిస్థితులు ఎట్లా చేయాలి?
ఆ పేసు మన మనుషులు కనుక వయసుని బట్టి పేసు మొఖం చూస్తే అట్లా అర్థమైంది, ముఖంలో వయసుని బట్టి అర్థమైద్దండి. ఈతలు ఉన్నాయి లేని మ్యాక్సిమం ఒక ఈత అటు ఇటుగా అర్థం అవుతుంది. అయితే మెయిన్ బలమేనండి. బలం ఉంటే అది 15 ఈతలు ఇన్నా కూడా ఏం కాదండి. బలం లేకుండా బాగా వీక్గా ఉన్నది 6-7 ఈతలకే వీక్ అయిపోతుంది. అందుకే బలం మెయిన్, ఎప్పుడు సరిపోని బలం మాత్రం ఉండాలి.
ఇప్పుడు మీ చిన్నప్పటి నుంచి చూసిన దాంట్లో ఇప్పుడు కానివ్వండి, మీరు చిన్నప్పుడు తర్వాత కానివ్వండి, మీ దగ్గర ఒక ఆవు కానీ గేదె కానీ హైయెస్ట్గా ఎన్ని ఈతలు ఈనిందండి?
అట్లా పూర్తి మేము మాకు తెలిసి మా ఊర్లో 15 ఈతలు ఇన్ని ఆవులు ఉన్నాయండి.
మనం జాగ్రత్త చేసుకుంటే మనం ఈ గోజాతిని మనం ఎలా రక్షించడానికి, వీటిని దేశవాళీ పశు సంపదను మనం పెంపొందించుకోవడానికి జాగ్రత్తలు తీసుకుంటే ఎంతకాలం ఇటు లైఫ్ సైకిల్ ఉంటుంది సార్?
లైఫ్ సైకిల్ 16-17 సంవత్సరాలు అండి, అంతే, ఇంక అంతకన్నా ఉండదు. గోడ ఎత్తు వస్తేనో గిరి కిందకు వస్తుంది. ఇట్లా ఇట్లా ఈ నులుపు రావాలి.
ఒకటి ఈ ఎంతే ఉంటుంది చెవు. గిరి వచ్చేసరికి బారు వస్తుంది చెవు.
ఓకే, ఇది తమలపాకు చెవులు.
ఈ పై ఎన్నో ఒకటి సాపీగా పట్టాలండి. ఈ వెనక మక్క దోళ్ళ నీట్గా మనకి అందంగా ఉండాలంటే ఈ నిలబడి పుట్టాలండి మంచిగా. కొన్ని ఇట్లా వంగిపోయి ఉంటాయి, అది రోతగా ఉంటుంది.
ఓకే.
ఈ నడుము ఒకటి బారు రావాలండి,
వెన్నుబారు.
ఎన్ని బారు రావాలి, ఎన్ని బారు వచ్చి ఉండాలి. గంగడోలు ఈ ఓపురం ఒకటి, నాటు వచ్చేసరికి కంపల్సరీ ఓపురం ఉండాలి.
ఓకే.
ఇప్పుడు ఇది కూడా వచ్చేసరికి లైట్ కొద్దిగా గిరికి క్రాస్ వచ్చింది, ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు అసలు అది. దీని తల్లి సాహివాలే, బుల్లు సాహివాలే, కానీ అంటే ఇటు మదర్లను బట్టి కూడా బ్రీడ్ ఎంతో కొంత జర్నీస్ ఉంటాయంటండి.
వాటి తరాలు జెనెటిక్.
ఆ విధంగా ఏదో దానికి కొంచెం తగిలింది. ఈ మడి ఒకటండి, కొన్ని మడి కొన్ని నలుపు ఉంటుంది. ఎక్కువ సాయి వాళ్ళకి వచ్చారుకండి మడి నలుపు ఉంటుంది. చెవులు లైట్గా చెవులు ఈ అంచులు ఉన్నాయి కదా, ఈ అంచులు నలుపు ఉంటాయండి కంపల్సరీగా సాయి వాళ్ళు.
ఓకే.
మన ఒంగోలు ఆవు టైపుగా అయిపోయి సాయి వాళ్ళు కూడా అందుకే తట్టుకుంటుందాం అనిపించింది నాకు. వీటికి కూడా అంతే, ఖచ్చితంగా మన ఒంగోలు ఆవు కనుక ఎక్కడెక్కడ నలుపులు ఉంటాయో వీటికి కూడా చెవులు లైట్ నలుపు వస్తాయి, బొడ్డు లైట్ నలుపు వస్తాయి, కాళ్ళు లైట్ నలుపు ఉంటాయి, అన్నీ ఉంటాయండి సాయివాళ్ళలో. వీటిలో ఒక్కో సాయివాళ్ళు ఎరుపు ఉంటుంది మళ్ళీ పూర్తిగా. వీటిలో సాయివాళ్ళు కూడా 2-3 బ్రీడ్లు ఉన్నాయి, కలర్లలో తేడాలు ఉన్నాయి.
సహివాలు
సాయివాళ్ళు కూడా 2 రకాలు ఉన్నాయండి, అచ్చం ఎరుపు కలర్ ఉన్నాయి, ఇట్లా నలుపులు వచ్చే సాయివాళ్ళు ఉన్నాయి.
లేత గోధుమ నలుపు.
ఇప్పుడు అది ఉందండి, దానికి ఎక్కడ నలుపు ఉండవు. ఇదోటి ఇది ఉంది కదా, ఇది సాయివాలే.
ఎర్రమట్టి.
దీనికి ఎక్కడ ఎక్కడ మళ్ళీ నలుపులు ఏమి ఉండవు. మనం దూళ్ళు కొనాలనుకుంటే మ్యాక్సిమం సంవత్సరం దూడ కొనుక్కోవాలండి. సంవత్సరం దూడ కొనుక్కొని మనం ఇంటికి వచ్చిన కానీ దాన్ని ఆ యూరిన్ అవన్నీ టెస్టులు చేసుకోవాలి. చూస్తే అది మడిలో అర్థమైద్దండి. ఒక డౌట్ ఉంటే mineral mixture అనేది కంపల్సరీ వాడాలండి. mineral mixture వాడటం వల్ల గర్భసంచి అవన్నీ మంచి కరెక్ట్గా పెరుగుతాయి. కంపల్సరీ mineral mixture వాడితేనే కట్టు కూడా కరెక్ట్ టైంకి వస్తుందండి. అది కంపల్సరీ mineral mixture మాత్రం వాడుకోవాలి. వాడుకుంటే ఎద లక్షణాలు వెంబటే అది ఎదకొస్తుంది, నిలబడటం కూడా పక్కాగా నిలబడుతుంది. mineral mixture వాడకపోతే గర్భసంచి పెరగకపోతే మనకి ఎదకు వస్తాయి కొన్ని, కానీ శమనం చేసినా కూడా అది నిలబడదు. గర్భం కరెక్ట్గా పెరగాలంటే mineral mixture వాడాలండి. డీవర్మింగ్ లోన డీవర్మింగ్ ప్రాబ్లం ఉన్నా కూడా మనకి కట్టు నిలవదండి అసలు. అందుకని కంపల్సరీగా అది ఏమైనా ప్రాబ్లం వస్తుంటే ముందు డీవర్మింగ్ చేయాలి. డీవర్మింగ్ చేసి mineral mixture వాడుకుంటే 100% సక్సెస్ అవుతాయండి. అదొకటి శమనం చేయటం కూడా కరెక్ట్ కాదండి. శమనం చేస్తే 40% కంటే ఎక్కువ ఉండవండి. 10 ఆవులకి శమనం చేపిస్తే 3, 4, 5 కంటే ఎక్కువ కట్టు నిలవదండి. అది ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే శమనం తయారైన కాంచి మ్యాక్సిమం 4-5 సార్లు మారిపోతుంది. అది మన దగ్గరకు వచ్చేసరికి అప్పటికి 4-5 ప్లేసులు మారిపోతున్నాయి. దాని వాళ్ళు ఒక లిక్విడ్లో దాంట్లో ఉంచుతారు. వాళ్ళు మారినప్పుడల్లా ఆ లిక్విడ్లో తీసి ఇంకో వాళ్ళ క్యాన్లో వేసి పంపిస్తూ ఉంటారు. అక్కడ బై మిస్టేక్ 10 నిమిషాలు గ్యాప్ వస్తే ఆడ శమం దెబ్బతిని ఉండవచ్చు. అదొకటి డాక్టర్ చేస్తే ఏమైంది, లోన హీట్లో మన తప్పులు కూడా ఉండొచ్చండి. అది ఎప్పుడు ఏదైందో మనం కరెక్ట్గా చూసుకోము, అది ఎప్పుడో చూసి ఏదైనా తోలకెళ్తాం. అది సరైన హీట్లో ఉన్నప్పుడు చేస్తేనే కట్టు నిలుస్తుంది. అందువల్ల శమనం కంటే 100% సక్సెస్ కావాలంటే బుల్లు ఉండాలండి.